Hi friends, welcome to S Creations. ప్రపంచంలో ఎవరి దగ్గర లేనటువంటి టెక్నాలజీ కేవలం America, Russia, China, Britain, France దగ్గర మాత్రమే ఉండే అణు సామర్థ్యాన్ని మనం సొంతం చేసుకున్నాం. ఇప్పుడు అంతరిక్ష రంగంలో కూడా ఎక్కువగా ముందు వరుసలో నిలిచే దేశాలు ఏమైనా ఉన్నాయంటే అది అమెరికా, ఆ తర్వాత రష్యా. చైనా కూడా అంతరిక్షంలో తన సత్తా చాటింది. అంతరిక్ష రంగంలో అద్భుతమైన ప్రగతి సాధించిన దేశాల సరసన భారత్ చేరింది. అమెరికా, రష్యా, చైనా తర్వాత డాకింగ్ టెక్నాలజీలో భారత్ మాస్టర్ అయింది. ఎలా అంటారా? చాలా దేశాలకి ఏళ్ల తరబడి పట్టింది ఈ టెక్నాలజీ సంపాదించుకోవడానికి. దాదాపు పాతిక ముప్పై సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. అయినా ఎన్నో అటెంప్ట్స్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. వాళ్ళ శాటిలైట్స్ చాలా కూలిపోయాయి. అలాంటి ఇది మన ఇండియా ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా సక్సెస్ఫుల్గా డాకింగ్ అనేది ఇండియా సొంత టెక్నాలజీతో చేసింది. ఈ విషయం అంత ఆషామాషి విషయం కాదు. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఆశ్చర్యపోయి చూస్తున్నాయి. ప్రపంచ మీడియా కూడా చాలా గొప్పగా ఆర్టికల్స్ రాస్తున్నాయి. భారతదేశాన్ని ఎప్పుడూ విమర్శించే బీబీసీ కూడా ఇండియా యొక్క గొప్పతనాన్ని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మామూలుగా చూస్తే ఈ డాకింగ్ ప్రక్రియ అనేది అంత ఈజీ కాదు. అమెరికాకి, రష్యాకి వాటికి సొంత స్పేస్ సెంటర్స్ ఉన్నాయి. చైనా కూడా స్పేస్ సెంటర్ ఏర్పాటుకి ఎంతగానో ప్రయత్నిస్తుంది. ఆల్రెడీ అందులో సక్సెస్ అయిందని చెప్పాలి. ఇండియా కూడా ఇప్పుడు స్పేస్ సెంటర్ని సొంతగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నంలో ఉంది. దానికోసం చేసినటువంటి ఫస్ట్ స్టెప్ డాకింగ్. ఆ డాకింగ్ అనేది మనం విజయవంతంగా చేయగలిగాం. దీని ద్వారా ఇప్పటి వరకు ప్రపంచంలో డాకింగ్ టెక్నాలజీ ఉన్నటువంటి దేశాల లిస్టులో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం. భారత్ ఆల్రెడీ రష్యాని ఈ డాకింగ్ టెక్నాలజీ ఇవ్వమని ఎప్పుడూ అడిగింది. కానీ వాళ్ళు చాలా కష్టపడి సంపాదించుకున్న ఈ టెక్నాలజీని మనకి అంత తేలిగ్గా ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వాళ్ళు ఎందుకో ఇవ్వలేదు. మనం రష్యాని మనకి చాలా ఆప్తమిత్రుడు అంటాం, కానీ అలాంటి రష్యా కూడా మనకి ఈ డాకింగ్ టెక్నాలజీ ఇవ్వడంలో వెనకడిగేసింది. అమెరికా అయితే తెలిసిందే, అది ఎప్పటికీ అలాంటి టెక్నాలజీని బయట వ్యక్తులకు ఇవ్వదు. చైనా కూడా డాకింగ్ టెక్నాలజీ చేసింది. అయితే అది ఏ స్థాయిలో ఉంది అనే దానికంటే అది ఎన్నోసార్లు విఫలమైన తర్వాతనే డాకింగ్ టెక్నాలజీ చైనా దగ్గర కూడా ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఈ మూడు దేశాల తర్వాత మొదటిసారి ఫస్ట్ అటెంప్ట్లోనే విజయవంతం అవడంతో పాటు ఇది మిగతా ప్రపంచ దేశాలు చేసిన డాకింగ్ ప్రక్రియతో పోలిస్తే ఎంతో క్లిష్టమైన డాకింగ్ ప్రక్రియని ఇండియా చేపట్టి సక్సెస్ అయింది. సో భారత్ డాకింగ్లో మాస్టర్ అయిందని చెప్పి నంబి నారాయణ కూడా చెప్పారు. నంబి నారాయణే కాదు, ప్రపంచ దేశాలు కూడా భారత్ మాస్టర్ అయింది డాకింగ్ ప్రక్రియలో అని చెప్పారు. ఇలాంటి మేజర్ మైల్ స్టోన్ని అచీవ్ చేసినటువంటి ఫోర్త్ కంట్రీ, అది కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయినటువంటి ఇండియాని ప్రపంచ దేశాలు చాలా గొప్పగా పొగుడుతుంటే మన భారత మీడియాలో మాత్రం, ప్రత్యేకించి మన తెలుగు మీడియాలో దీని గురించి అంత పెద్ద కవరేజ్ అయితే లేదు. మా దగ్గర ఉంది, మేము కూడా డాకింగ్ చేయగలం, ఇటువంటి టెక్నాలజీ మా దగ్గర కూడా ఉంది అని చెప్పి వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి మిగతా దేశాలన్నిటికీ డాకింగ్ సంబంధించిన టెక్నాలజీ ఇండియాలో ఉంది అని చెప్పేసి ఒకేసారి ప్రూవ్ చేసినట్టయింది. సింపుల్గా డాకింగ్ అంటే భూమి నుంచి రెండు ఉపగ్రహాలను పంపించి ఆ పంపించిన ఉపగ్రహాలన్నింటినీ ఒకదానితో ఒకటి కనెక్ట్ చేస్తారు. ఇలా కనెక్ట్ చేసే క్రమంలో ఏమాత్రం కొంత తేడా జరిగినా పెద్దగా విస్ఫోటనం జరుగుతుంది. అలా కాకుండా ఫస్ట్ టైంలోనే ఇండియా ఈ ఘనత సాధించడం ఎంతో గొప్ప విషయం. ఇక్కడ spadex అనే మిషన్ ద్వారా isro అంతరిక్షంలోకి చేజర్ మరియు టార్గెట్ అనే రెండు భాగాలను పంపించింది. ఇందులో టార్గెట్ అనేది ఒక చోట ఫిక్స్ అయిపోయి ఉంటుంది. దాని దగ్గరికి ఈ చేజర్ అనేది ట్రావెల్ చేస్తూ వెళ్తుంది. నెమ్మదిగా వెళ్ళిన తర్వాత ఆ టార్గెట్ తోటి ఈ చేజర్ కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా కనెక్ట్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో దీన్నే డాకింగ్ అంటారు. దీనికోసం మన ఇండియన్ టెక్నాలజీనే పూర్తిగా వాడటం జరిగింది. ఏ ఫారెన్ టెక్నాలజీని మనం తీసుకోలేదు. ఈ డాకింగ్ని మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ తోటి చేసి చూపించాం ప్రపంచ దేశాలకు. ఇది ఒక రకంగా హిస్టరీయే, ఎందుకంటే ఇప్పటివరకు ఏ దేశం కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ తోటి ఫస్ట్ అటెంప్ట్లోనే చేయలేదు. ఇప్పుడు మనం అంతరిక్షంలో ఏదైనా సరే మనం సొంతంగా తయారు చేయగలం, బిల్డ్ చేయగలం. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర డాకింగ్ టెక్నాలజీ ఉంది. ఈ డాకింగ్ టెక్నాలజీ మనకి భవిష్యత్తులో చంద్రయానికి కానీ లేకపోతే గగనయానికి కానీ ఇంకా ఏ ఇతర ప్రాజెక్టులు చేపట్టినా కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే isro మాస్టర్ అయిందని చెప్పుకుంటున్నాం. దానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ఏదైతే ఈ డాకింగ్ ప్రక్రియ కోసం మనం ఉపయోగించే పోర్ట్స్ ఉంటాయో ఈ పోర్ట్స్ అనేవి వాటి యొక్క డయామీటర్ అనేది ఇంటర్నేషనల్ పరంగా చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎంఎం డయామీటర్ ఉంటుంది. ఇప్పటి వరకు చేసిన ప్రతి కంట్రీ కూడా ఎయిట్ హండ్రెడ్ ఎంఎం డయామీటర్ ఉన్న ఈ డాకింగ్ పోర్ట్స్ని ఒకదానితో ఒకటి జాయిన్ చేయడం జరిగింది, అనుసంధానం చేయడం జరిగింది. ఇక్కడ మన isro చేసింది ఏంటంటే ఈ డాకింగ్ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సైజు ఫోర్ ఫిఫ్టీ ఎంఎం మాత్రమే. అంటే దానికన్నా సగం తక్కువ సైజులో ఉన్నటువంటి వాటిని మనం ఫస్ట్ అటెంప్ట్లోనే డాక్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రక్రియ ఇప్పటివరకు ప్రపంచంలో ఏ దేశం కూడా చేయలేదు. సో ఇప్పుడు మనం స్టార్టింగ్లోనే ఫోర్ ఫిఫ్టీ ఎంఎం తోటి డాక్ చేసాం. రేపు భవిష్యత్తులో రియల్ ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు మనం ఎయిట్ హండ్రెడ్ ఎంఎం డయామీటర్స్ తోటి మనం ఈ డాకింగ్ ప్రక్రియను చేస్తాం. కాబట్టి అప్పుడు మనకి ఈ డాకింగ్ ప్రక్రియ ఇంకా తేలికవుతుంది. అందుకోసమే మనం ఇందులో మాస్టర్ అయ్యామని చెప్పి ప్రపంచ దేశాలు కూడా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మన ఇస్రోకి ఇస్తున్న బడ్జెట్ చాలా తక్కువ. చంద్రయాన్ ప్రయోగం మనం ఎంత తక్కువలో చేసామో అందరికీ తెలుసు. ఒక హాలీవుడ్ సినిమా తీసేంత డబ్బులతో మనం చంద్రయాన్ ప్రయోగం కూడా చేయడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచిస్తే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా సపోర్ట్ ఉండుంటే మనం ఇంకా గొప్ప గొప్ప పనులు చేయగలిగే వాళ్ళం. ఇదే ఇప్పుడే కాదు, ఈ పదేళ్లలో కాకుండా గత పాతిక ముప్పై ఏళ్ల నుంచి కూడా మనం ఒకవేళ ఇస్రోకి గాన మనం సపోర్ట్ చేసి ఉంటే, కేంద్ర ప్రభుత్వం I mean support చేసి ఉంటే ఈ పాటికి మనం వరల్డ్లోనే సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో ఉండేవాళ్ళం. ఎప్పుడో మనం చైనాను దాటేసేవాళ్ళం. చైనా మనకన్నా ముప్పై సంవత్సరాల ముందు నుంచే ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తూ ఉంది. అప్పుడు మనం మన దేశానికి ఇలాంటి ప్రయోగాలు చేయడానికి బడ్జెట్ కూడా పెట్టలేకపోయాం. ఎందుకంటే మనం బడ్జెట్ లేదని చెప్పేసి ఇస్రోని పక్కన పెట్టేశాం, ప్రయోగాలన్నింటినీ పక్కన పెట్టేశాం. దీని పర్యవసానమే మనం ఇప్పుడు ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం. ఒకవేళ మనం ముందు నుంచి ఇస్రోని ఎంకరేజ్ చేసి ఉంటే ఇప్పుడు మనం వరల్డ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇండియా ఇప్పటికీ వెనకబడి ఉండటానికి, అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండటానికి ప్రధాన కారణం మన పాలకులే అని ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలా మంది మేధావులు ఆలోచించే విధానం ఏంటంటే ఇండియాలో తినడానికి కూడా తిండి లేనప్పుడు మనం ఇలాంటి ప్రయోగాల కోసం కోట్ల రూపాయల డబ్బు ఎందుకు వృధా చేయాలి అని. కానీ మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు మనం చేస్తున్న ఏ ప్రయోగం ద్వారా అయినా సరే మనకు వెచ్చించే డబ్బు మనకేం వృధా కాదు. దీని ద్వారా మనం అంతకు పదింతల డబ్బు మనం సంపాదించుకోగలుగుతాం. ఇది మనం పెట్టుబడిలా మాత్రమే భావించాలి కానీ వృధాగా అయితే భావించకూడదు. అణ్వాయుధాల విషయంలో కూడా అలాగే అన్నారు. ఇప్పుడు ఆ అణ్వాయుధాలే భారత్కు బలమైంది. అదే లేకపోయి ఉంటే మన దేశం మీద ఈ పాటికి ఎప్పుడో దాడులు జరిగేవి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఇప్పటిదాకా చూసారంటే నేను చెప్పింది మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నేను చేసిన ఈ ప్రయత్నం మీకు నచ్చుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్స్ మీరు ఎవరైతే చేసుకుంటారో అవి నాకు చాలా సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. మీరు ఇచ్చే సబ్స్క్రైబర్సే నాకు పెద్ద సపోర్ట్స్. ముందు ముందు కూడా isro ఇంకా ఎంతో ఘనమైన విజయాలు సాధించాలని కోరుకుంటూ, ప్రపంచంలోనే ఇండియా నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉంటుందని ఆశిస్తూ thank you.